నాకు కొంచెం బాధ అనిపించింది. మీరు మటుకి నా వాయిస్ వినేటప్పుడు మటుకు మొత్తం పూర్తిగా వినండి. నా ఇంట్లో పర్సనల్ విషయాలు కూడా మాట్లాడాల్సిన పని మీకు లేదు. మీకు అక్క చెల్లెళ్ళు, అన్నలు, చెల్లెళ్ళు, అమ్మ నాన్న అందరూ ఉంటారు కదా. హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి మన పిల్లలకి అన్నం పెట్టడానికి వెళ్ళింది సన్నీయేనండి. నేనైతే వెళ్ళలేదు, కాస్త నాకు కొంచెం చిన్న పని ఉండేసి నేను వెళ్ళలేదు. సన్నీ కూడా నేను వెళ్తాలే మమ్మీ అని చెప్తే సన్నీని పంపించానండి. కాకపోతే నేను ఇక్కడ ఎందుకు వాయిస్ ఇస్తున్నానంటే నాకు కొంచెం బాధ అనిపించింది. మీరు మటుకి నా వాయిస్ వినేటప్పుడు మటుకు మొత్తం పూర్తిగా వినండి. వినే నాకు మీరు మెసేజ్ చేయండి. మళ్ళీ పూర్తిగా వినుకోకుండా మధ్యలో వినేసేసి అయితే నాకైతే మెసేజ్ చేయమాకండి. మొత్తం వినండి, నా బాధ ఏంటి ఏంటి అనేది నేను చెప్తాను. నేను ఎందుకంటే కొంతమంది గురించి చెప్తున్నాను నేను, వాళ్ళు ఎవరో ఏంటి అనేది నాకైతే తెలీదు. వాళ్ళు నన్ను చూడొచ్చు, నేనైతే వాళ్ళనైతే నేను చూడలేదు కదా. నేను ఎందుకంటే నాకు తెలియకోకుండా నేను ఎవరిని తిట్టాలి ఏంటి అనేది కూడా నాకు అర్థం కాక నేను గమ్మున ఉంటున్నానండి. ఇప్పుడు నా ఫోన్ నెంబర్ నేను ఈ వీడియో మీద ఇస్తున్నా కదండి, ఆ ఫోన్ నెంబర్ అది అలసుగా తీసుకునేసి ఆ నెంబర్కి వాట్సాప్ చేయటం, పిచ్చి పిచ్చి మెసేజ్లు చేయటం అలా చేస్తున్నారండి. అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియట్లేదు. అది ఎవరో ఇప్పుడు మెసేజ్ చేసే వాళ్ళకి అర్థమవుతుంది, చూసిన వాళ్ళకి కంపల్సరిగా ఎందుకు నేను ఇలా చేస్తున్నాను అర్థమైతే చాలండి. అది లేడీస్ అనాలా జెంట్స్ అనాలా అది కూడా నాకు తెలియట్లేదు. ఇద్దట్లో ఎవరు పెడుతున్నారు అనేది మాకు తెలియదు కాబట్టి నేనైతే ఎవరిని ఏమనాలో కూడా అందుకని అర్థం కావట్లేదు అనేసి అన్నది నేను. మీరు అమ్మ లేడీసే కానీ లేదంటే జెంట్సే కానివ్వండి, కొంచెం ఆలోచించుకోండి మీరు మెసేజ్ చేసేటప్పుడు, మీరు వాట్సాప్ మెసేజ్ చేసేటప్పుడు. ఎందుకంటే మీ ఇంట్లో కూడా ఫ్యామిలీ ఉంటుంది, మీకు ఉంటారు, మీకు అక్క చెల్లెళ్ళు, అన్నలు, చెల్లెళ్ళు, అమ్మ నాన్న అందరూ ఉంటారు కదా. చెప్పు, లేడీస్కైనా ఉంటారు, జెంట్స్కైనా ఉంటారు కదా. ఒక్కసారి ఆలోచించుకోండి, మీ ఇంట్లో ఆడదాన్ని కూడా అలాగే మాట్లాడితే ఎలా ఉంటుంది, కొంచెం బాధగానే అనిపిస్తుంది కదా అని చెప్పేసి అలా ఎందుకు ఆలోచించుకోరు చెప్పండి. ఇంకొక ఆడదాన్ని కించపరిచి మాట్లాడాల్సిన పని లేదు. నేను ఇప్పుడు ఈ నిమిషం నేను ఆ ఫోన్ నెంబర్తో సహా మెసేజ్తో సహా నేను పెట్టొచ్చు పెట్టాలంటే, కానీ నేను ఎందుకు ఆగుతున్నా, ఎందుకు ఇప్పుడు అది సోషల్ మీడియాలోకి వెళ్ళిపోద్ది, ఆ నెంబర్ తెలిసిందనుకో అందరూ మీకు కూడా మెసేజ్ వస్తుంది కదా, మీరు ఫోన్లు కూడా స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు నేను పెట్టాలంటే మీ ఫోన్ నెంబర్ పెట్టడం నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, పెడతా నేను. ఎందుకంటే ఇంకో అవకాశం ఇస్తున్నా నేను. మీరు ఇప్పుడు ఇన్నిసార్లు నాకు మెసేజ్లు చేసి అన్నీ చేస్తున్నారు కదా, నేను పెట్టాలంటే పెడతా. నేను కూడా ఆలోచిస్తున్నాను మీ ఇంట్లో వాళ్ళ గురించి, మీ గురించి నేను ఎలా ఆలోచిస్తున్నా. ఒక మనిషికి మెసేజ్ పెట్టేటప్పుడు నీకు ఇష్టమైతే పెట్టు, లేకపోతే లేదు, అంతవరకే. నువ్వు పెట్టాలని అనిపించినప్పుడు మంచిగా పెట్టు, లేదు నేను నచ్చలేదు అనుకో వదిలేసేయండి. మీరు మీ నచ్చినట్టుగా. ఇప్పుడు నేను పెట్టేది ఏంటిది, కుక్క పిల్లలకి అన్నం పెడుతున్నా నేను. ఆ వీడియో గురించి పోనీ పెట్టు నువ్వు, అమ్మ పిల్లలకి ఇది తక్కువైందమ్మ తక్కువైందని పెట్టు నువ్వు అంతే. నా గురించి ఎందుకు మాట్లాడటం, చెడ్డ చెడ్డగా ఎందుకు మాట్లాడటం? నేను మీ ఇంట్లో వాళ్ళ గురించి మాట్లాడట్లేదు కదా, మీ ఫ్యామిలీ గురించి మాట్లాడను కదా చెప్పండి. నేను కూడా మీ ఇంట్లో ఒక ఫ్యామిలీననే అనుకోవచ్చు కదా, అంత కించపరిచి మాట్లాడటం ఎందుకండి చెప్పండి.
నిజం చెప్తున్నా అండి, నాకు ఎవరైతే ఆ మెసేజ్లు పెట్టి మళ్ళీ ఆ మెసేజ్ని డిలీట్ చేస్తున్నారు, పెట్టిన తర్వాత కూడా డిలీట్ చేస్తున్నారు. దయచేసి పెట్టిన వాళ్ళకి కంపల్సరీగా అర్థమవుతుందండి ఈ వీడియో చూస్తే. చూడకుండా అయితే ఉండరు, చూస్తారనే ఒక నమ్మకం అయితే ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో వాళ్ళు ఫాలో అవుతూనే ఉంటారు, చూస్తారు. ఎందుకంటే వాళ్ళు పెట్టే మెసేజ్ని బట్టి నేను చెప్తున్నాను. నేను నా ఇంట్లో పర్సనల్ విషయాలు కూడా మాట్లాడాల్సిన పని మీకు లేదు కదా, చెప్పండి. నా పని నేను చేసుకుని వెళ్తాను. నేను మీకులా ఖాళీగా ఉండేసేసి ఇంట్లో కూర్చొనేసి ఇచ్చేస్తున్నాను అనుకుంటున్నారు. ఒకళ్ళు మీరు ఖాళీగా ఉండి ఉంటారు, అందుకనే మీకు ఇలాంటి అన్ని చెడ్డ అలవాట్లు, చెడ్డ మాటలు మాట్లాడటం అలా అన్నీ మీకు అలవాటు అయిందేమో మరి. ఎవరంటే నా మెసేజ్లు పెట్టిన వాళ్ళ గురించే మాట్లాడుతున్నాండి, నేను అందరి గురించి మాట్లాడట్లేదు. అది వాళ్ళు ఎవరనేది అసలు నాకు బయటకు వస్తే మటు కంపల్సరీగా నేను అంటే వీడియో చేయాలని అనిపిస్తుంది. కానీ ఎందుకు అలాంటి వాళ్ళతో అనుకుంటున్నాను నేను. ఇప్పటికన్నా మారుతారేమో అని అనుకుంటున్నా. ఇప్పుడు కూడా నేను మిమ్మల్ని ఒక మాట అనట్లేదండి. మీ ఇప్పుడు నాకు అలా చెడ్డగా మెసేజ్ పెట్టి అన్నీ చేస్తున్నారు, మీకే టైం వేస్ట్ కదా, నాకు కాదు కదా. కాకపోతే నా బాధ అనిపిస్తుంది. ఇంకో మనిషిని బాధ పెట్టించి మేము సంతోషంగా ఉంటానంటే మీకు అది ఆనందం అయితే పెట్టేసేయండి, నాకు ఇబ్బంది ఏం లేదు. మీరు అలాగా లేదు నేను బాధపడ్డా మేమైతే సంతోషంగా ఉంటాం కదా, అవతల వాళ్ళు బాధపడ్డా పర్లేదు, వీళ్ళకి ఇలాగే మెసేజ్లు చేయాలి అని మీకు అనిపించింది అనుకోండి, పెట్టండి, మాకు ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మీరు ఆనందంగా ఉంటారు కదా, అలాగా అది మీ అలవాటు అని అనుకుంటే నాకు ఇబ్బంది ఏం లేదు. నేనైతే దేనికైనా సరే నేను అంటే ఇంట వదిలేస్తా అంతే, చూసి వదిలేయటం అంతవరకే. కానీ నేను దేని గురించి పెద్ద పట్టించుకోను. ఎందుకంటే పయ్యోడు అనే ఒకడు ఉన్నాడు కదా, వాళ్ళే చూసుకుంటారు. మనల్ని అన్నోళ్ళని అనుకుని ఉంటే చాలు అంతే. నేను ఎవరి జోలికి వెళ్ళను, ఎవరిని త్వరగా మాట్లాడను, నేను ఎవరిని తప్పుగా మాట్లాడను. నేను ఎవరి జీవితం వాళ్ళది అంతే. ఒకళ్ళ జీవితాన్ని గురించి మాట్లాడాల్సిన హక్కు నాకు లేదు. అది వాళ్ళు ఎలా ఉన్నా ఉన్ని నాకు అనవసరమైన విషయాలు. నేను అలాగే ఉంటా కాబట్టి నేను అలాగే ఆలోచిస్తాను నేను. అది మీరు ఎన్నన్నా బూతులు తిట్టుకోండి, నాకు ఇబ్బంది లేదు. అది కూడా పచ్చి బూతులు మాట్లాడారు, అయినా సరే నేనేమో ఫీల్ అవ్వట్లేదు. కాకపోతే మీరు ఇప్పుడన్నా వినేసేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇదే రిపీట్ మళ్ళీ అవుతుందే ఉందనుకోండి, ఆ ఫోన్ నెంబరు కనీసం, ఎందుకంటే నేను మెసేజ్లు పెట్టాను, నాకు అవకాశం ఇవ్వట్లే, మీరు డిలీట్ చేస్తున్నారు పెట్టిన తర్వాత. కాబట్టి కంపల్సరీగా ఈసారి అయితే ఫోన్ నెంబర్ పెట్టేస్తాను నేను. ఫోన్ నెంబర్ కనీసం పేర్లు కూడా రావట్లేదు. మీరు వీడియోలో కూడా పెట్టేసి మీరు డిలీట్ చేశారు మెసేజ్ని, ఎమ్మటనే మళ్ళీ డిలీట్ చేశారు. ఎందుకంటే యూట్యూబ్లో అయితే అందరు చూస్తారు కదా జనాలు, అందు గురించి అవి డిలీట్ చేసేస్తున్నారు మీరు. నాకు అది కూడా అర్థమవుతుంది. వాట్సాప్ మెసేజ్లు అంటే వాళ్ళకి తెలియదు కదా, అందుకని మీరు నన్ను టార్గెట్ చేసేసి మెసేజ్లు పెడుతున్నారు. దయచేసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇంతటితోనైనా సరే ఆపేస్తారని అనుకుంటున్నా.